మన దేశ న్యాయ వ్యవస్థలో లక్షల కొద్దీ cheque బౌన్స్ కేసులు పేరుకుపోయాయి. ఈ సమస్యను పరిష్కరించడానికే సుప్రీంకోర్టు ఇటీవల ఒక చరిత్రాత్మక తీర్పు ఇచ్చింది. అయితే రండి, ఈ తీర్పు మన న్యాయ వ్యవస్థను, మన ఆర్థిక లావాదేవీలను ఎలా మార్చబోతోందో వివరంగా చూద్దాం. ముందుగా అసలు ఈ సమస్య ఎంత పెద్దదో చూద్దాం. భారత న్యాయ వ్యవస్థ ప్రస్తుతం cheque బౌన్స్ కేసుల సునామీలో ఉందంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు మనం చూడబోయే అంకెలు న్యాయ వ్యవస్థపై ఎంత భారముందో మన కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి.
ఇది కేవలం ఒక్క నగరం కథ. సెప్టెంబర్ 2025 నాటికి ఒక్క ఢిల్లీ జిల్లా కోర్టులల్లోనే 6,50,000కు పైగా cheque బౌన్స్ కేసులు పేరుకుపోయాయట. ఒక్కసారి ఊహించుకోండి, మన న్యాయ వ్యవస్థ ఎంతగా స్తంభించిపోయిందో చెప్పడానికి ఇదొక చిన్న ఉదాహరణ మాత్రమే.
ఈ కథ ఢిల్లీతోనే ఆగిపోలేదు. మన దేశ ఆర్థిక రాజధాని ముంబైలో కూడా పరిస్థితి ఏమీ భిన్నంగా లేదు. అక్కడి జిల్లా కోర్టుల్లో 1,17,000కు పైగా కేసులు విచారణ కోసం ఎదురుచూస్తున్నాయి. అంటే ఇది దేశవ్యాప్తంగా ఉన్న సంక్షోభమన్నమాట. ఇక తూర్పున కలకత్తాలో కూడా ఇదే పరిస్థితి. అక్కడ 2,65,000కు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ భారీ సంఖ్యలు దేశవ్యాప్తంగా మన కోర్టులను ఎలా ముంచెత్తుతున్నాయో చాలా స్పష్టంగా చూపిస్తున్నాయి.
ఈ అంకెల వెనుక ఉన్న అసలు సమస్య ఇంకా పెద్దది. కొన్ని రాష్ట్రాల్లో ట్రయల్ కోర్టులలోని మొత్తం కేసులలో దాదాపు సగం, అవును, సగానికి సగం ఈ cheque బౌన్స్ కేసులే. దీని అర్థమేంటంటే ఇతర ముఖ్యమైన కేసుల విచారణకు సమయం లేకుండా మొత్తం న్యాయ వ్యవస్థే స్తంభించిపోతోంది.
ఇంత పెద్ద సంక్షోభాన్ని పరిష్కరించడానికి ఒకే ఒక్క కేస్ ఎలా కారణమైంది? అదే సంజాబిచ్ తరి వర్సెస్ కిషోర్ ఎస్ బోర్కార్ కేస్. ఈ ఒక్క కేసే సుప్రీంకోర్టును కదిలించి ఈ దేశవ్యాప్త సంస్కరణలకు పునాది వేసింది. ఈ కేసులో జరిగిన విషయం చాలా సింపుల్. ఇద్దరు స్నేహితుల మధ్య 6 లక్షల రూపాయల అప్పు. ఆ తర్వాత బౌన్స్ అయిన ఒక cheque. ఇంత చిన్న లావాదేవీ ఒక సంక్లిష్టమైన కోర్టు కేసుగా ఎలా మారిందో చూడండి.
ఈ కేసు ప్రయాణం మన న్యాయ వ్యవస్థలోని గందరగోళాన్ని అద్దం పడుతోంది. కింది కోర్టులు రెండుసార్లు దోషి అని తీర్పిచ్చాయి. కానీ హైకోర్టేమో ఆ తీర్పులను కొట్టేసి నిర్దోషి అంది. చూశారా, ఒకే కేసుకు ఎన్ని రకాల తీర్పులో? అందుకే ఈ గందరగోళాన్ని ఆపడానికి సుప్రీంకోర్టు రంగంలోకి దిగాల్సొచ్చింది.
సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ కేసులన్నింటికీ మూల కారణమైన ఒక చట్టపరమైన పాయింట్ను అర్థం చేసుకుందాం. సుప్రీంకోర్టు తన తీర్పులో దీనిపైనే ప్రధానంగా దృష్టి పెట్టింది.
ఈ కేసులన్నింటికీ ఆధారం ఒకే ఒక్క చట్టపరమైన భావన, అదే ఖండించదగిన భావన. అంటే సింపుల్గా చెప్పాలంటే కోర్టు ఏమనుకుంటుందంటే, ఒక cheque ఇచ్చారంటే అది అప్పు తీర్చడానికే ఇచ్చారని ముందుగా భావిస్తుంది. కాదని నిరూపించాల్సిన బాధ్యత cheque రాసినవాళ్లదే. ఇది ఒక రకంగా న్యాయపరంగా జరిగే టగ్ ఆఫ్ వార్ లాంటిది. రుజువు చెయ్యాల్సిన భారం మొదట cheque రాసిన వ్యక్తిపై ఉంటుంది. ఒకవేళ అతను దాన్ని సవాలు చేస్తే అప్పుడు ఆ భారం cheque అందుకున్న వ్యక్తిపైకి మారిపోతుంది. సుప్రీంకోర్టు ఈ కేసుల స్వభావాన్ని ఒక అద్భుతమైన వాక్యంతో చెప్పింది. ఇవి క్రిమినల్ తోడేలు చర్మంలో ఉన్న సివిల్ గొర్రెపిల్లలు లాంటివట. అంటే ఇవి డబ్బుకు సంబంధించిన సివిల్ గొడవలు, కాని వాటిని మనం తీవ్రమైన క్రిమినల్ కేసుల్లా విచారిస్తున్నాం. ఈ వైరుధ్యమే అసలు సమస్యకు ఒక కారణం. సరే, ఇప్పటిదాకా సమస్య ఏంటి, దాని మూలాలు ఎక్కడున్నాయో చూసాం. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. ఈ వ్యవస్థను చక్కదిద్దడానికి సుప్రీంకోర్టు జారీ చేసిన ఆచరణాత్మక తప్పనిసరి మార్గదర్శకాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి మార్పు, కోర్టుల పనితీరును ఆధునికీకరించడం. ఇకపై సమన్లు పాత పద్ధతిలో పోస్ట్లో పంపడమే కాదు, ఈమెయిల్, వాట్సాప్ ద్వారా కూడా పంపవచ్చు. దీనివల్ల నోటీసులు అందలేదు అనే సాకుతో జరిగే జాప్యాన్ని పూర్తిగా అరికట్టొచ్చు. రెండోది, ఇకపై అన్ని cheque బౌన్స్ కేసులలో ఈ కొత్త ప్రామాణిక ఫిర్యాదు ఫార్మాట్నే ఉపయోగించాలి. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే కేసుకు సంబంధించిన మొత్తం సమాచారాన్ని మొదటి రోజే కోర్టుకు అందించాలి. తద్వారా అనవసరమైన వాయిదాలను నివారించవచ్చు. ఇది చాలా తెలివైన మార్పు. విచారణ మొదట్లోనే న్యాయమూర్తి నిందితుడిని ఈ 5 కీలక ప్రశ్నలు అడగాలి. cheque వాళ్లదేనా? సంతకం వాళ్లదేనా? అప్పు నిజంగా ఉందా? ఈ సమాధానాలతో కేసులోని అసలు వివాదమేంటో నిమిషాల్లో తెలిసిపోతుంది. కేసులను త్వరగా పరిష్కరించడానికి సుప్రీంకోర్టు ఒక ఆర్థికపరమైన దారిని కూడా చూపింది. నిందితుడు ఎంత త్వరగా రాజీ పడితే అంత తక్కువ ఖర్చుతో బయటపడతాడు. విచారణ ఆలస్యమయ్యే కొద్దీ cheque మొత్తంలో 10% వరకు అదనపు ఫీజు కట్టాల్సొస్తుంది. అంటే సమయం వృధా చేస్తే డబ్బు కూడా నష్టపోవాల్సొస్తుందన్నమాట. ఈ నియమాలు కేవలం కాగితాలకే పరిమితం కాకుండా చూడటానికి సుప్రీంకోర్టు ఒక పర్యవేక్షణ వ్యవస్థను కూడా పెట్టింది. హైకోర్టు స్థాయిలో కమిటీలు, అలాగే అందరికీ కనిపించేలా పబ్లిక్ డాష్బోర్డులు ఏర్పాటు చేసి కేసుల పురోగతిని పారదర్శకంగా ట్రాక్ చేయాలని ఆదేశించింది. సరే, ఇవన్నీ బాగున్నాయి. కానీ ఈ కొత్త నియమాల వల్ల మన సమాజంపై, ముఖ్యంగా వ్యాపారాలు, వ్యక్తులపై నిజంగా ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఈ సంస్కరణలన్నింటి వెనక ఉన్న అసలు లక్ష్యం ఒక్కటే, చెక్కుకు దాని పాత గౌరవాన్ని మళ్లీ తీసుకురావడం. ఒకరు cheque తీసుకుంటే అది కేవలం కాగితముక్క కాదు, అది ఒక వాగ్దానం. దానికి విలువ ఉంటుందనే నమ్మకాన్ని మళ్లీ నిలబెట్టడం. చివరిగా, ఈ మార్పులన్నీ న్యాయ వ్యవస్థపై భారాన్ని తగ్గించి ఏళ్ల తరబడి కేసులలో చిక్కుకున్న లక్షలాది మందికి వీలైనంత త్వరగా న్యాయమందించడానికే రూపొందించబడ్డాయి.
కాబట్టి ఈ కొత్త నియమాలు త్వరలో అమలులోకి రాబోతున్నాయి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ ప్రణాళికలు నిజంగా మన కోర్టులపై ఉన్న భారాన్ని తగ్గించి న్యాయాన్ని వేగవంతం చేయగలవా? ఈ చరిత్రాత్మక తీర్పు మన ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపుతుందో కాలమే నిర్ణయించాలి.